హాయ్, హలో, నమస్తే. నా పేరు సౌమ్య. ఈ రోజు Sampadha's finance fast forward కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కల్తీ రికార్డులను తిరగరాస్తున్న జీఎస్టీ, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కు శుభవార్త. ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి ఎన్సీఎస్ పోర్టల్. అన్రిజిస్టర్డ్ అడ్వైజరీని నమ్మి మోసపోయిన మరో సాఫ్ట్వేర్ ఇంజనీర్. కల్తీ వసూలు కలెక్షన్లు దాటి రికార్డులను సృష్టిస్తున్న జీఎస్టీ కలెక్షన్స్. జూన్ నెలలో 8% పెరిగి 1.74 లక్షల కోట్లకు చేరిన జీఎస్టీ వసూళ్లు. ఈ ఆర్థిక సంవత్సరానికి ఇప్పటికే సుమారు 5.5 లక్షల కోట్ల రికార్డు స్థాయి కలెక్షన్లు వచ్చాయి. ఇదిలా ఉండగా జీఎస్టీను అమలు పరిచి నిన్నటితో 7 సంవత్సరాలు. మరోసారి జీవితకాల గరిష్ట స్థాయిలను తాకిన స్టాక్ మార్కెట్స్. మొత్తం స్టాక్ మార్కెట్ క్యాపిటలైజేషన్ 5.3 ట్రిలియన్ డాలర్ల మార్కును తాకాయి. నిఫ్టీ జీవితకాల గరిష్ట స్థాయిలైన 24,200 తాకి లాభాల స్వీకరణతో స్థిరంగా పెద్దగా మార్పు లేకుండా ముగిసింది. ఇన్సూరెన్స్ రంగంలోనే సంచలన తీర్పు వెల్లడి చేసిన కేరళ హైకోర్టు. ఇన్సూరెన్స్ ఓంబడ్స్మెన్ కు నష్టపరిహారం జారీ చేసే అధికారం మాత్రమే ఉంది, కానీ ఇన్సూరెన్స్ కంపెనీలకు ఆదేశాలు జారీ చేసే అధికారం లేదు అని సంచలన తీర్పు జారీ చేసిన ధర్మాసనం. కన్స్యూమర్ కి ఇన్సూరెన్స్ పాలసీ ఇవ్వాలని తీర్పు ఇచ్చే అధికారం ఓంబడ్స్మెన్ కి ఉంది, కానీ ఇంతే ప్రీమియం కి పాలసీ ఇవ్వాలని ఆదేశించే హక్కు ఓంబడ్స్మెన్ కి లేదు అని చెప్పిన ధర్మాసనం. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కు శుభవార్త. టీవీ మీడియా ఛానల్లో అడ్వర్టైజ్మెంట్లకు దీటుగా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ పై ఖర్చు పెడుతున్న చిన్న కంపెనీలు. ఒక సర్వే ప్రకారం 10,000 నుంచి 1,00,000 సబ్స్క్రైబర్లు ఉన్న సోషల్ మీడియా ఆర్టిస్టుల వైపే కంపెనీలు వాటి యాడ్స్ ను ప్రమోట్ చేసుకోవడానికి మక్కువ చూపిస్తున్నాయని వెల్లడి. చాలా కంపెనీలు నెలకు దాదాపు 2 నుంచి 5 లక్షల రూపాయల వరకు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ద్వారా ప్రమోట్ చేయడానికి ఖర్చు పెడుతున్నాయి. రాబోయే బడ్జెట్ లో ఫిన్టెక్ రెగ్యులేషన్స్ పై కాస్త స్పష్టత వచ్చే అవకాశం ఉందని ఆశాభావం వ్యక్తం చేస్తున్న ఫిన్టెక్స్. మెరుగైన లైసెన్సింగ్ విధానాలు మరియు పన్ను సంస్కరణలు ఖచ్చితంగా రావాలని చెప్తున్న పరిశ్రమ వర్గాలు. ఇప్పటికే అనేక ఫైనాన్షియల్ టెక్నాలజీస్ కంపెనీలపై కఠినంగా వ్యవహరిస్తున్న ఆర్బీఐ, సెబీ మరియు మైటీ. ఎన్పిఎస్ చందాదారులకు శుభవార్త. పెట్టుబడి పెట్టిన రోజు విలువతోనే యూనిట్స్ క్రెడిట్ అయ్యేలా మార్పులు తెచ్చిన పిఎఫ్ఆర్డిఏ. అలాగే ఖాతాలో ఉన్న యూనిట్స్ ని అమ్మితే అదే రోజు ఉన్న వాల్యూతోనే సెటిల్ అయ్యేలా చూడాలని ఆదేశాలు జారీ చేసిన పెన్షన్ ఫండ్ అథారిటీ. ఉదయం 11 గంటల లోపు చేసే లావాదేవీలకు ఇది వర్తిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ కోసం నేషనల్ కెరియర్ పోర్టల్ తో జోడీ కట్టిన కేంద్ర ప్రభుత్వం. ఆసక్తి ఉన్న నిరుద్యోగులు ఎన్సీఎస్ పోర్టల్లో రిజిస్టర్ అయ్యి ప్రభుత్వ ఉద్యోగం పొందే అవకాశం ఉంది. సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్ లో పోస్ట్. అదేవిధంగా మహిళా ఉద్యోగులకు కూడా అనేక రకాల ఉద్యోగ అవకాశాలు ఉన్నాయని వెల్లడి చేసిన ఎన్సీఎస్ పోర్టల్.
ఒకే రోజు 9 ఎన్బిఎఫ్సి లైసెన్సులను క్యాన్సిల్ చేసిన ఆర్బీఐ. వివిధ కారణాల దృష్ట్యా కొన్ని కంపెనీలు వాటి లైసెన్స్ ను స్వచ్ఛందంగా రద్దుకు కోరగా మరికొన్నిటిని ఆర్బీఐ స్వయంగా రద్దు చేసింది. గత కొన్ని నెలలుగా అనేక కంపెనీలు ఫైనాన్స్ వ్యాపారం నుంచి బయటకు వెళ్తున్న విషయం తెలిసిందే. నకిలీ క్రెడిట్ కార్డులను తయారు చేస్తున్న నలుగురు ముఠాలను అరెస్టు చేసిన భోపాల్ పోలీస్. మరో సైబర్ క్రైమ్ లో అన్రిజిస్టర్డ్ అడ్వైజరీను నమ్మి స్టాక్ మార్కెట్ లో 36 లక్షలు పోగొట్టుకున్న సాఫ్ట్వేర్ ఎంప్లాయ్. ఇదిలా ఉండగా స్టాక్ మార్కెట్ లో పెట్టుబడి పెట్టండి అని వచ్చే పోస్టులతో జాగ్రత్తగా వ్యవహరించాలని హెచ్చరించిన సైబర్ దోస్త్. జూలై 2 నుంచి పెట్రోలియం క్రూడ్ పై విండ్ ఫాల్ ట్యాక్స్ 6,000 రూపాయలుగా పెంచిన భారత్ ప్రభుత్వం. డీజిల్, పెట్రోల్, ఏటీఎఫ్ ఎగుమతులపై స్పెషల్ అడిషనల్ ఎక్స్చేంజ్ డ్యూటీ కొనసాగింపు, విండ్ ఫాల్ పన్ను పెంపు. జూలై 1, 2022 నుంచి విండ్ ఫాల్ పన్ను విధిస్తున్న భారత్ జూలై 2 నుంచి పెట్రోలియం క్రూడ్ పై పన్ను పెంపు. రెండు ముఖ్య సూచీలను నిలిపివేస్తున్న బీఎస్సీ కార్బనెక్స్ మరియు గ్రీనెక్స్ ను డిస్కంటిన్యూ చేస్తున్నట్లు వెల్లడి చేసిన బీఎస్సీ ఇండైజెస్ కమిటీ. అదేవిధంగా అలైడ్ బ్లెండర్స్ మరియు డిస్టిలరీస్ ను బీఎస్సీ ఐపీఓ ఇండెక్స్ లోనికి చేర్చిన బీఎస్సీ. సుమారు 10 స్కీమ్లో ఫండ్ మేనేజర్లను మార్చిన ఎల్ఐసి మ్యూచువల్ ఫండ్ ఏఎంసీ. ముఖ్యంగా చాలా ఈక్విటీ స్కీమ్లలో మార్పులు చేసిన ఎల్ఐసి ఏఎంసీ. మరో వార్తలో డాక్టర్ పునీతా కుమార్ సిన్హాను ఇండిపెండెంట్ డైరెక్టర్ గా నియమించిన టాటా మ్యూచువల్ ఫండ్. పెద్దగా మార్పు లేకుండా స్థిరంగా ముగిసిన స్టాక్ మార్కెట్ సూచీలు. 18 పాయింట్ల నష్టంతో 24,100 దగ్గర ముగిసిన నిఫ్టీ 50, 34 పాయింట్ల నష్టంతో 79,400 దగ్గర ముగిసిన సెన్సెక్స్ 30 సూచి. నిన్నటితో పోలిస్తే కాస్త పెరిగిన బిట్ కాయిన్ ధర. ఒక బిట్ కాయిన్ $62,697 దగ్గర ఉండగా ఇథీరియం స్థిరంగా $3,448 దగ్గర ఉంది. స్థిరంగా ఉన్నప్పటికీ చాలా రోజుల నుంచి నెమ్మదిగా తగ్గుతూ వస్తున్న బంగారం ధర. 10 గ్రాముల బంగారం 71,585 దగ్గర ఉండగా వెండి కాస్త తగ్గి ఒక కేజీ 87,788 దగ్గర ఉంది. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్ గా అనిపిస్తే please like, share and subscribe. మీకు ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. ఇవి ఈ రోజు ఫైనాన్షియల్ అప్డేట్స్. మళ్ళీ తిరిగి రేపు ఫైనాన్షియల్ అప్డేట్స్ తో కలుద్దాం. అంతవరకు సెలవు.